హరి ఓం. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 194వ నామం, ఏడక్షరాల నామం దురాచార శమని. మనం పారాయణ చేసుకునేటప్పుడు ఓం దురాచార సమన్యై నమః అని చెప్పుకోవాలి. దీనికి ఇక్కడ ఒక చిన్న సవరణ ఉంది. చాలామంది దీన్ని దుష్ట దూర దురాచార శమని దోషవర్జిత ఇలా చదివే వాళ్ళని నేను చాలామందిని చూశాను. దురాచార శమని అనేది ఏడక్షరాల నామం ఒకేసారి చదవాలి, దాన్ని బాణీ కోసం విడదీయకూడదు. దురాచార శమని అంటే చెడు నడవడికను పోగొట్టేది. అసలు దురాచారాలు అంటే ఏంటి? దురభ్యాసాలే. ఒకసారి అలవాటు పడింది మంచైనా చెడైనా మనం వదులుకోలేం. చెడు నామాల్ని కనుక మనం దూరం చేసుకోవాలి అనుకుంటే అమ్మని ఈ దురాచార శమని అనేటువంటి నామంతో ఆశ్రయిస్తే మన బ్రతుకు మంచిగా ఉంటుంది. అసలు ఈ మనిషికి ప్రతిదానికి ముందు సంశయంతో బతుకుతాడు వీడు. ఒరే పొద్దున్నే చీకటితో లేవరా, ఏమండి ఎంత చీకటితో లేవాలండి అంటే వీడిని అర్ధరాత్రి లేమ్మనా కాదుగా. చీకటితో లేవరా అనంగా అంటే సూర్యోదయాత్ పూర్వం లేవమని అర్థం. వీడు దాన్ని ఆలోచించాడు. అర్ధరాత్రి 1 గంటకు లేవాలా, 2ంటికి లేవాలా, 3ంటికి లేవాలా అని అడుగుతాడు. అట్లాగే పొరుగు వాడిని ప్రేమించు. ఏమంటే ఇంటి పక్కన ఇటు పక్కన ఉండే అటు పక్కన ఉండే, నీకు కనబడ్డ ప్రతివాడు పొరుగువాడే, మొదలుపెట్టు. ఇవి మాట్లాడకుండా ఇందులో ఉన్న వాటిల్లో సంశయాలు ఎతుకుతూ ఉంటాడు. అయ్యా ఈ మంత్రం చేయండి, ఈ మంత్రం వల్ల మనకు మంచి జరుగుతుంది. ఏమంటే ఎన్నిసార్లు చేయాలండి? ఎన్నిసార్లు చేయటం ఏమిటి? మన పని అయ్యేంత వరకు మంత్ర జపం చేస్తూనే ఉండాలి. ఇలా విధానం తెలుసుకోవాలి. కానీ ఊరికనే ప్రతిదాన్ని సంశయంతో చూస్తూ ఉన్నా కూడా అవదు. అమ్మ ఇలాంటి సంశయాలన్నింటినీ పోగొట్టి నీకున్నటువంటి ఇటువంటి దురాచారాలు, ఇలాంటి పిచ్చ పిచ్చ ఆలోచనలు ఇవన్నీ దూరం చేస్తుంది దురాచార శమని. పేకాట, జూదం, మద్యం, పందాలు కాయటం, అసలు మనం ఆచరించకూడని వాటన్నిటినీ ఆచరించటం, భర్తని భార్య మోసం చేయటం, భార్యని భర్త మోసం చేయటం, ఏంటి ఇవన్నీ కూడా దురాచారాలు. వీటికి ఎవరైతే కనుక లోబడి ఉంటారో వాళ్ళకి వాళ్ళ మీద నియంత్రణ కోల్పోయి వాళ్ళు సమాజంలో విలువను కోల్పోయి సమాజానికి కుటుంబానికి ఒక భారంగా తయారవుతారు. ఇలాంటి వాళ్ళన్నిటికీ జన్మజన్మల కర్మబంధం నుంచి అసలు ముక్తి అనేదే రాదు. ఈ కర్మఫలం అంతా అనిపించడానికి వాళ్ళు మళ్ళీ ఇంకో జన్మెత్తాల్సి వస్తూ ఉంటుంది. మనం ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, మనం అనుభవించడానికి ఎటువంటి కర్మ లేనటువంటి స్థితి కలిగితేనే మనకి మోక్షం. అమ్మని పట్టుకోండి, దురాచార సమని నామంతో ఉంటే మనలో ఉన్నటువంటి దురాచారాలని మనని మన మోక్షానికి అడ్డం కలిగించేటువంటి మన ప్రవర్తనని అమ్మ మార్చి మనల్ని మోక్షానికి, చెడు అలవాట్లకు దూరం చేసి మోక్షానికి దగ్గర చేస్తుంది. మనం నమ్మి జపించి ధ్యానం చేస్తే అనేక పాపాలకు పరిహారం లభిస్తుంది. అలాంటి నామాలలో ఇదొక నామం, చెడు నడవడికని పోగొట్టేది. ఈ నామజపం చేయటం వల్ల దురలవాట్లు తగ్గిపోయి ఎవరైనా వ్యసనాలకు బానిసై ఉంటే అవి దూరం అయ్యి కుటుంబం కోసం సమాజం కోసం నిలబడే స్థితికి వస్తారు. ఓం ఐం హ్రీం శ్రీం దురాచార సమన్యే నమః అని నామం జపం చేసుకోవాలి. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్ సింహాసనేశ్వర.